నీళ్లు కూడా తాపరా సారు. ఎక్కడన్నా ఇంత అధ్వానం ఉంటదా పరిస్థితి? ఓట్లు వేయించుకున్నారు, మళ్ళీ చూడలేదు. వికారాబాద్ పట్టణంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ ఏరియాలో నీళ్ల పరిస్థితి ఇలా ఉంది.
Venkatapur Thanda, 6th ward, municipal Vikarabad. మాకు ఒక సంవత్సరం నుంచి నీళ్లు సరిగా వస్తలేదు. ఎందుకంటే ఈ వెంకటాపూర్ తండాలో మొత్తం పైప్ లైన్లు అంటే నాలుగు పైప్ లైన్లు ఉన్నాయి. ఇంకొక నాలుగు పైప్ లైన్ పైప్ నిండా నీళ్ళు వస్తున్నాయి, మంచి భగీరథ మంచి నీళ్ళు వస్తున్నాయి. కానీ ఇంకో లైన్, ఐదో లైన్కి మాత్రం నీళ్లు రావటం లేదు. రావటం లేదని విన్నవించిన మెమోరాండం కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఇప్పటికే నాలుగైదు సార్లు చెప్పినాం, పేపర్ యాడ్ కూడా ఇచ్చినాము. కానీ వాళ్ళకు కనికరం లేకుండా వస్తాము, మేము చూస్తాము, చూసుడు లేదు. నీళ్ళు సరిగా వచ్చేటట్లు కూడా ప్రజలకు నీళ్ళు వచ్చేటట్లు వాళ్ళు మనకు సౌకర్యం కల్పిస్తలేరు. అందుకని ఇప్పటికైనా ఈ మున్సిపల్ కమిషనర్ గారు రావాలే, పైప్ లైన్ కరెక్ట్ చేసి పంప్ నిండా నీళ్లు వచ్చి భగీరథ మంచి నీళ్ళు ప్రతి ఇంటి ఇంటికి రావాలి, అందరికీ సమానంగా రావాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే రేపు ఎల్లుండి ఒక 2-3 డేస్లో మేము కలెక్టరేట్ను ముట్టడి చేస్తాము. మరి అధికారుల పైన చర్య కూడా చెప్పించడానికి మేము విన్నవించుకుంటాం. కాబట్టి ఇప్పటికైనా మా తండాకొచ్చి ఈ పైప్ లైన్ నిండా నీళ్లు రావాలని మున్సిపల్ అధికారులకు కోరుకుంటున్నాం.